హాయ్ అండి, ఇక మా ఇంట్లో గ్యాస్ స్టవ్ అయితే చూడండి ఎంత చిన్న మంట వస్తుందో. దీన్ని అయితే ఇంట్లోనే నేనే రిపేర్ చేసుకుంటా. రిపేర్ ఎట్లా అంటే ఇక చిన్న పిన్నిస్తోనైతే చేసేసుకోవచ్చు అండి. ఆ పిన్నిస్తో ఎట్లా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తా. లేదంటే ఇలాంటి సన్న వైర్ ముక్కున్నా చాలండి, మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎక్కడికి బయటికి తీసుకెళ్ళి షాప్లో తీసుకెళ్ళి చేయించాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న పనితోనే పిన్నిస్తోనే ఇంట్లోనే మనం రిపేర్ చేసుకోవచ్చు అండి. చిన్న పనే అండి ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. ఒకసారి చూసామంటే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో ఎట్లా చేసుకోవాలో ఒకసారి అయితే నేను చూపిస్తాను. మనకు గ్యాస్ స్టవ్ వెనక భాగంలో మంట వచ్చేది ఉంటుంది కానీ, మంట వచ్చేది ఒకసారి ఇందులో హోల్ ఉంటుంది. ఇలా తీయడం రాకపోయినా కానీ దీనికి నట్టు ఉంటుంది, కానీ నట్టు తీసేసి ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి ఇది ఉంది గ్యాస్ వచ్చే హోల్ ఉంటుంది కానీ ఇందులో చిన్న ఇది కనపడుతుందా అండి, దీంట్లో హోల్ ఉంటుంది. హోల్లోనే పిన్నిస్ కానీ ఇలా వైర్ ముక్క కానీ తీసేసుకొని ఇదిగోండి దీంట్లో ఇలా పెట్టేసి ఒక 2 నిమిషాలు ఇలా అనుకుంటే దాన్ని అయితే ఆ విధంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఏ విధంగా మంట వస్తుందో చూద్దాం. ఇదిగో చిన్న స్టవ్ అయితే ఈ విధంగా మంట వస్తుంది. మరి అలాగే పెద్ద స్టవ్ కూడా ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. పిన్నీసా లేకపోతే చిన్న వైర్ ముక్కతోని మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బయటకు ఎక్కడికో వెళ్ళి మంట రావట్లేదు అది దాన్ని వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చిన్న పనే, మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండి స్టవ్ది. ఇది వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా అండి, thank you.